మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఏదులాబాద్లో గల శ్రీ గోదా సమేత మన్నా రంగనాయకుల స్వామి దేవస్థానంలో కార్తీక మాస పూజలు ఘనంగా జరుగుతున్నాయని తిరువనందం పోరెత్తి వంశపారపర్య ధర్మకర్తలు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ వంద పారంపర్య ధర్మకర్తల్లో ఒకరైన టిపి పవనాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే ఉత్తర శ్రీవిల్లి పుత్తూరుగా ప్రఖ్యాతిగాంచి గరుడాద్రి క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన శ్రీ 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 గోదా సమేత అండల్మన్నారు రంగనాయకుల స్వామి ఆలయంలో గత 600 సంవత్సరాలుగా మా వంశస్థుల చేత ప్రతి ఏటా శ్రావణ మాసంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తామని తెలిపారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన డిసెంబర్లో ప్రారంభమయ్యే ధనుర్మాస ఉత్సవాలు నెల రోజులు కొనసాగుతాయని, జనవరిలో వచ్చే మకర సంక్రాంతి రోజు శ్రీ గోదా రంగనాయకుల తిరుకల్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది అని అన్నారు. గత 10 సంవత్సరాల నుండి ప్రతి నెల మొదటి ఆదివారం లోక కళ్యాణార్థం సుదర్శన హావనం నిర్వహించడం జరుగుతుంది అని తెలిపారు.
గోదాయే నమః. జై శ్రీమన్నారాయణ. ఎదులాబాద్లో వెలిసినటువంటి మన గరుడాళ్వార్ సమేత గోదా మన్నార రంగనాయక స్వామి వారి దివ్యక్షేత్రము ఇది. గరుడాద్రి క్షేత్రము మరియు రాయపుర గ్రామము. పూర్వము దీని పేరు రాయపుర గ్రామము. సుమారు 600 సంవత్సరాల పురాతనమైనటువంటి ఆలయాన్ని నిర్మింపజేశారు. మనకు గోపురం చూస్తే అత్యంత వైభవంగా ఉండేటువంటి 100 అడుగుల గోపురము, కింద మనకు ప్రాకారమే సుమారు 30 అడుగుల ప్రాకారము, అత్యంత భారీమైనటువంటి ధ్వజస్తంభము, సుమారు 200 విగ్రహాలతో, దేవతామూర్తుల విగ్రహాలతో చేసినటువంటి <clears throat> మన రాజగోపురము అమ్మవారి శోభకు కిరీటంలా విరాజిల్లుతుంది. నిత్య సేవలు, తిరుపావై ఉత్సవాలు, నిత్యోత్సవాలు, దీపోత్సవాలు, ధూపోత్సవాలు, తర్వాత సంగీత కచేరీలు, నృత్య ప్రదర్శనలు, ఇటువంటివన్నీ కూడా ధనుర్మాసంలో మనకు ఎంతో వైభవంగా జరుగుతుంటాయి, ఎంతోమంది జరిపించుకుంటుంటారు. శ్రీవిల్లిపుత్తూరుగా ప్రఖ్యాతి చెందినటువంటి దేవాలయం. తర్వాత మనకు గోదాదేవి కంటూ ఎన్నో ఆలయాలు ఉన్నా ప్రత్యేకంగా గోదాదేవి కంటూ ఉన్నటువంటి ఆలయం ఇది రెండవది. మొదటిది శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి ఆండాళ్ కోవిల్ అయితే నాచియార్ అని, ఆండాళ్ అని, గోదా అని, కోదై అని ఇలా పలు రకాలుగా అమ్మవారిని కీర్తిస్తూ ఉంటారు. ఇది రెండవ ఆలయం. ఈ గ్రామము పూర్వనామము రాయపురము.
కాలక్రమేణా మహమ్మదీయ పరిపాలనలో ఇది గరుడాద్రిగా ఉండేటువంటి రాయపుర గ్రామంని దీన్ని ఈదుల్ ఆబాద్ అనేటువంటి నామంతో పేరు మార్చారు. అది కాలక్రమేణా ఏదులాబాద్గా మారింది. అక్కడ ధనుర్మాసము అత్యంత వైభవంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. డిసెంబర్ 15 నుంచి జనవరి 14 వరకు కూడా ఇక్కడ ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా ఇక్కడ అమ్మవారి నిత్య నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ప్రతిరోజు ఎంతోమంది వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని, సేవలు తీర్చుకుని, వడిబియ్యం పోసుకుని, తర్వాత కళ్యాణాలు జరిపించుకుని, తర్వాత హోమాలు, తర్వాత ఇటువంటి అత్యాది కార్యక్రమాలు అమ్మవారి సేవలో ఎంతోమంది భాగ్యులుగా సేవలు అందిస్తూ అమ్మవారి వారిని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇక్కడ శ్రావణ మాసంలో మనకు ముఖ్యంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. శ్రావణ మాసం మొదలైందంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు మొదలైనట్టే. అత్యంత వైభవంగా సుమారు 1,00,000 మంది ప్రజానికంతో ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి 20 గ్రామాల ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చి తమ ఇంటి ఆడబిడ్డను అయితే ఎలాగైతే ఇంటికి పిలిచి మనము వడిబియ్యం పోస్తామో అందరూ కూడా ఇక్కడ వచ్చి అమ్మవారిని తమ ఇంటి ఆడపిల్లగా భావించి ఇక్కడ వడిబియ్యము పోయడం అనేటువంటి సాంప్రదాయంగా వస్తూ ఉన్నది ఎందుకంటే ఏనాటి నుంచో. ఈ పక్కన ఉన్నటువంటి గ్రామానికి అత్యంత వైభవంగా ఉన్నటువంటిది ఒక చెరువు, దాని పేరు లక్ష్మీనారాయణపురం చెరువు. సుమారు 10 కిలోమీటర్ల విస్తీర్ణంతో లక్ష్మీనారాయణపుర చెరువు విరాజిల్లుతుంది. పూర్వము 40 సంవత్సరాల క్రింద సుమారు నా చిన్నతనంలో అనుకుంటాను, తాగునీరుకి సాగునీరుకి ఇది కొన్ని వేల ఎకరాలకు పంట భూములకు ఇక్కడ వ్యవసాయానికి తర్వాత నీరునిచ్చేది. ఇప్పుడు కేవలము తాగునీరుకి పనికిరాదు, కానీ ఇప్పుడు సాగునీరు అయితే మనకు ఎన్నో వేల ఎకరాలకు ఇస్తుంది. ఇక్కడ కట్టడానికి ముఖ్య కారణము గరుడాద్రి క్షేత్రం. పూర్వం ఇది గరుడాద్రి క్షేత్రం అనేవారు, గరుడ పక్షులతో ఉండేది. ఇప్పుడు ఇలా మనము లైట్లతోటి ఫ్యాన్లతోటి ఇలా ఆలయాన్ని చూస్తున్నాం, కానీ పూర్వం నుంచి కూడా కరెంటు లేని రోజుల్లో కూడా ఈ ఆలయాన్ని నిర్వహించారు వంశపారంపర్య ధర్మకర్తలు. అందరూ ఇచ్చేయండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. గోదాయి నమః.